తదుపరి మకర రాశి. మకర రాశి పీపుల్కి ఏంటంటే ఈ సంవత్సరంలో గ్రహస్థితులను చూసుకుంటే శని తృతీయ స్థానంలో శని, ఓకే, ద్వితీయ స్థానంలో రాహు, పంచమ షష్ఠ స్థానంలో గురువు, భాగ్య అష్టమ స్థానంలో కేతువు, రవిచంద్ర గ్రహణాలు, శుక్రగురుల మౌఢ్యం అనేది ప్రధాన ఫలితాలను ఇస్తూ ఉంది. సో ఈ సంవత్సరం మకర రాశి వారికి ఆర్థికంగా బాగుంది, వాహన సౌఖ్యం కలుగుతుంది, కొంచెం తాత్కాలిక వ్యాపారాలు లభిస్తాయి, ఒక టెంపరరీ బిజినెసెస్ కానీ కాంట్రాక్ట్ బేస్డ్ జాబ్స్ కానీ లభిస్తాయి. ఓకే, కళా సాహిత్య రంగాలలో వ్యక్తులతో విరోధం ఏర్పడుతుంది అనమాట. ఓకే, కొంచెం ఈ సినీ ఫీల్డ్ ఇండస్ట్రీ, సినీ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళతో కానీ సాహిత్య రంగాల్లో ఉన్న వాళ్ళతో కానీ కొంచెం ఇబ్బంది పడే అవకాశాలు, గొడవలు అయ్యే అవకాశాలు ఉన్నాయి కళా సాహిత్య రంగాలు. ఓకే, మ్యూజిక్, సినీ ఫీల్డ్ అన్ని ఎంటర్టైన్మెంట్ బేసెస్లో. సో ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. జీవితానికి సంబంధించిన ముఖ్య విషయంలో ఎదుటి వాళ్ళ అభిప్రాయం తీసుకోగలరు అనమాట. మీకు సంబంధించిన విషయాల్లో కొంచెం నలుగురు వ్యక్తులతో కూర్చొని చర్చించి నిర్ణయాలు తీసుకుంటారు జీవితానికి సంబంధించిన విషయాల్లో. ఓకే, శారీరకంగా మానసికంగా అధిక శ్రమ చేసే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఓకే, మంచి క్రియేటివిటీ అయితే పెరుగుతూ ఉంది. ఎందుకంటే మకర రాశి నుంచి పంచమ స్థానాధిపతి అయిన శుక్రుడు చేసి రాహుతో కలుస్తున్నాడు కాబట్టి రాహువు ఒక మాయా ఇల్యూజన్స్ కారకుడు. క్రియేటివిటీ అంటే ఇల్యూజన్ నుంచి క్రియేటివిటీ తీసుకురావాలి కాబట్టి ఖచ్చితంగా క్రియేటివిటీ పెరగడానికి బాగా ఉంది. సో క్రియేటివిటీని యూజ్ చేసుకొని రన్ అయ్యే సంస్థలు ఏదైతే ఉన్నాయో అవన్నీ బాగా బాగా రాణిస్తాయి అనమాట. లైక్ విఎఫ్ఎక్స్కి సంబంధించి కానీ, కంప్యూటర్ బేస్డ్ గ్రాఫిక్ డిజైనింగ్కి సంబంధించి కానీ వీళ్ళంతా కూడా. నెక్స్ట్ కుటుంబపరమైన ఇబ్బందులు కొంచెం రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇంకా అనవసరమైన భయాందోళనలకి గురవుతారు. ఏమీ లేకపోయినా కూడా ఏదో ఉందనుకుని భయపడిపోయి అనవసరమైన భయాందోళనలకు గురవుతారు. ఓకే, చెప్పదలుచుకున్న విషయాలను సౌమ్యంగా చెప్పడం నేర్చుకోండి. అతిగా ఓవర్ ఎగ్జాగరేట్ అయిపోయి చెప్పకుండా చెప్పదలుచుకున్న విషయం ఏదైనా సరే కాస్త సౌమ్యంగా చెప్పడానికి ప్రయత్నించండి. చిత్ర విచిత్రమైన వ్యాపారాలలో కాస్త ఈ పెట్టుబడులు పెట్టడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, పాలు పంచుకుంటారు. వైద్య సంబంధ వ్యాపారాలు అనుకూలిస్తాయి. స్త్రీల పరంగా కొన్ని వివాదాల్లో చిక్కుకుంటారు. సో ఈ మకర రాశి పీపుల్ ఎవరైతే ఉన్నారో స్త్రీల పరంగా కొంచెం జాగ్రత్తగా ఉండి స్త్రీల విషయాల్లో. నెక్స్ట్ స్త్రీల పేరు మీద చేసే వ్యాపారాలు ఓకే పర్వాలేదు. కాకపోతే స్త్రీలు అంటే అవుట్ సైడ్ వాళ్ళు కాదు, సపరేట్గా అవుట్ సైడ్ వాళ్ళు కాదు, మీ ఇంట్లో మీ వైఫ్ కానీ మదర్ కానీ సిస్టర్ కానీ వీళ్ళ పేరు పైన ఆ వ్యాపారాలు కలిసి వస్తాయా అని చూసుకొని వాళ్ళ పేరు పైన ఆ వ్యాపారాలు చేస్తే మీకు బాగానే ఉంటుందన్నమాట. ఓకే, పత్రికలు, మీడియా మొదలైన వాటి వల్ల ప్రయోజనం కలుగుతుంది. ఎగుమతి దిగుమతి, ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్ బిజినెసెస్లో బాగా రాణిస్తారు. ఓకే, మందుల వ్యాపారాలు like medical shops and medical fields వాళ్ళు బాగానే ఉంటుంది ఈసారి. కొంచెం వినోద కార్యక్రమాలకి ఎక్కువ ధనం అయితే ఖర్చు చేస్తారనమాట. ఓకే, సో ఇవన్నీ కూడా కొంచెం ఆలోచించుకొని జాగ్రత్త తీసుకోండి. మకర రాశి వారికి తృతీయ స్థానం యాక్టివేట్ అవుతుంది కాబట్టి ఎక్కువగా బ్రదర్స్ అండ్ సిస్టర్స్, సోదర సోదరులతో కూడా ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి కమ్యూనికేషన్ విషయంలో. ఓకే, ఏ మాట మాట్లాడే కొంచెం జాగ్రత్తగా మాట్లాడండి, ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉన్నాయి ఈ విషయంలో జాగ్రత్త. సో తదుపరి మీనరాశి. మీనరాశి వ్యక్తులకి ఈ సంవత్సరం ముందుగా గోచారంలో ఉన్న గ్రహస్థితులను చూసుకుంటే లగ్నంలో శని, లగ్న వ్యయ స్థానంలో రాహు, తృతీయ చతుర్థ స్థానంలో గురువు, సప్తమ షష్ఠ స్థానంలో కేతు, రవిచంద్రుల గ్రహణాలు, గురు శుక్రుల మౌఢ్యం అనేది జరుగుతోంది. వీటి వల్లనే ప్రధాన ఫలితాలు అనేవి మీకు నిర్ణయించబడతాయి ఈ 2025 ఉగాది నుంచి 2026 ఉగాది వరకు. సో మీ జన్మ జాతకంలో గురు శుక్రుల యొక్క, గురు శనుల యొక్క పొజిషన్ని తీసుకొని ఫైనల్ వర్డిక్ట్, ఫైనల్ నిర్ణయం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడు చెప్పబోయేటివన్నీ కూడా మీకు మీ రాశి పరంగా రీసెర్చ్ బేస్డ్ బేసిక్ ఫలితాలు. సో ముందుగా ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఎందువల్ల చెప్తున్నానంటే మీ మీనరాశిలో 6 గ్రహాల యొక్క సంచారం జరిగి సప్తమంలో కేతు ఉండి పరస్పరం పడుతూ కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో మీరు చేసే పనులు, మీ యాక్షన్స్, మీ మాటలు, మీ వర్డ్స్, ఓకే, మీకు వచ్చే పీపుల్, మీరు చేసే పనులు, మీకు అవతల వాళ్ళు చేసే పనులు అన్నీ కూడా రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్లోనే ఉంటాయి. ఓకే, ఎందువల్ల అంటే ఇప్పుడు మీనరాశిలో జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో రాహు అత్యంత బలవంతుడు అనమాట. సూర్యుడిని గ్రహణంతో మింగేస్తున్నాడు, చంద్రుణ్ణి గ్రహణం పట్టిస్తున్నాడు, శుక్రుడు వక్రించేస్తున్నాడు, బుధుడు నీచబడిపోతున్నాడు. ఓకే, ఇలాగ ఉన్న గ్రహాలన్నింటికి ఏదో ఒక ఇబ్బంది ఉంది, ఒక్క రాహు తప్ప. రాహువే ఇప్పుడు జరుగుతున్న షష్టగ్రహ కూటమిలో బలవంతుడు. సో మీనరాశి పీపుల్ ఎక్కువ మాయకు గురవడానికి అవకాశం ఉందన్నమాట. అంటే బాగా క్లోజ్ పీపుల్ కూడా మనల్ని మోసం చేస్తున్నారేమో, నాకు మాయకు గురై వాళ్ళని దూరం పెట్టడం, వాళ్ళతో గొడవలు పడి మీకు రావాల్సిన లాభాలని <clears throat> రావాలి పోవడం, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. కొంచెం మాయ ఇల్యూషన్స్లోకి ఎక్కువ వెళ్ళిపోతారు, హాలూసినేషన్ అనేది ఎక్కువ జరుగుతుంది అనమాట. సో ఏ విషయానికి సంబంధించి మీరు నిర్ణయం తీసుకుంటున్నా 1కి 10 సార్లు 360 డిగ్రీలు మొత్తం చూసి నిర్ణయించుకోండి. ఓకే, ఊరికే బ్లేమ్ చేసేయడం, మీ పైకి బ్లేమ్ తీసేసుకోవడం అనేది మంచిది కాదనమాట. ఈసారి రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఉంది కాబట్టి అట్లీస్ట్ మే 20 వరకైనా సరే కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ పనులు, ఎక్కువ యాక్షన్ తీసుకోకుండా ఉండడం మంచిది జీవితానికి సంబంధించిన విషయాల్లో. రాహు యొక్క ఇబ్బంది కలుగుతుంది కాబట్టి ఈ రాశి వారికి ఈ సంవత్సరం అధికార ప్రాప్తి, ఉద్యోగంలో ఉన్నత స్థానాలు లభిస్తాయి. కొంచెం ఉన్నత స్థాయి వ్యక్తులతో సంబంధాలు ఏర్పడతాయి, వాళ్ళ అండదండలు ఉంటాయి. నెక్స్ట్ దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునే మీ కోరిక అయితే నెరవేరుతుంది. ఓకే, నిన్న కాలపురుషుని చక్రంలో వ్యయస్థానమైన మీనరాశి మీ జన్మ రాశి అవుతూ అది ఎక్కువగా యాక్టివేట్ అవుతుంది కాబట్టి మీకు విదేశాలకు వెళ్ళాలనుకునే ప్రయత్నాలు కూడా ఎక్కువ జరుగుతాయి అన్నమాట, ఎక్కువ ఫలిస్తాయి. నెక్స్ట్ మీలోని భావాలను పైకి కనిపించకుండా వినయంగా నడుచుకోండి. ఎందువల్ల అంటే మీలోని భావాలను పైకి వ్యక్తపరిచారు అంటే రాహు యొక్క ఇల్యూజన్ మాయ వల్ల అవతల వారికి మీరు ఏదో వాళ్ళని బ్లేమ్ చేస్తున్నట్టు కానీ, వాళ్ళకి ఏదో ఇబ్బంది పెట్టేలాగా ప్రవర్తిస్తున్నట్టు కానీ కనిపించే అవకాశాలు కూడా ఉన్నాయి. కొంచెం ఈ విషయంలో జాగ్రత్త వహించి నిర్ణయాలు తీసుకోండి. ఓకే, షేర్ మార్కెట్కి, స్పెక్యులేటివ్ గెయిన్స్కి దూరంగా ఉండడం మంచిది. ఓకే, ఏదైనా సరే షేర్ మార్కెట్కి సంబంధించి మాత్రం పూర్తి దూరంగా ఉండండి. రాహు యొక్క ఇన్ఫ్లుయెన్స్ మాయ అనేది మీరు ప్రెడిక్ట్ చేసిన ఏ విషయం కూడా కరెక్ట్ అవ్వదు తర్వాత. ఓకే, షేర్ మార్కెట్ అంటే ప్రెడిక్షన్, మీరు ఆ క్యాండిల్ స్టిక్స్ చూసుకొని ప్రెడిక్ట్ చేసే విషయమే ఉంటుంది. సో ఆ క్యాండిల్ స్టిక్స్కి, ప్యాటర్న్స్కి మీరు చేసే స్ట్రాటజీస్, యూస్ చేసే స్ట్రాటజీస్ అన్నీ కూడా ఫెయిల్ అవడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. కొంచెం షేర్ మార్కెట్కి, స్పెక్యులేటివ్ గెయిన్స్ అన్నిటికి కూడా దూరంగా ఉండండి. ఓకే, ఈసారి. అండ్ సంతానం, విద్యా సంబంధిత విషయాలు చాలా వరకు అనుకూలంగానే ఉన్నాయి, పర్వాలేదు, బాగుంది. ఇంకా కొంచెం బాధ్యతలు కూడా మీ పై ఎక్కువ రావడానికి అవకాశాలు ఉన్నాయి. మీ సప్తమ స్థానంలోకి కేతు ఉండి మే 20 తేదీ కేతు సప్తమం నుంచి వెళ్ళిపోతున్నాడు. ఈ మ్యారేజ్కి సంబంధించి వివాహం ఎక్కువగా లేట్ అవుతా ఉన్న పీపుల్కి కూడా ఈసారి వివాహం అవడానికి కూడా అవకాశాలు బాగా పడుతున్నాయి, కనిపిస్తున్నాయి. మీకు పంచమ స్థానంలోకి కుజుడు రాబోతున్నాడు కాబట్టి విద్యకి సంబంధించి ఎక్కువగా మెకానికల్ ఇంజనీరింగ్ సంబంధిత విద్యలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఇబ్బంది అవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే కుజుడు మెషినరీని, మెకానికల్ థింగ్స్ని రిప్రజెంట్ చేస్తారు కాబట్టి. ఓకే, ఓవరాల్గా అయితే కుజుడు అక్కడ ఉన్న రోజులు ఇబ్బంది ఉంది. ఆ తర్వాత వెళ్ళిపోయిన తర్వాత విద్యారంగం కూడా బాగానే ఉంది, విద్యార్థులు కూడా బాగానే ఉంది. హెల్త్ పరంగా తీసుకుంటే మీకు మీ షష్ఠ స్థానాధిపతి అయిన సూర్యుడు లగ్నంలో రాహుతో కలిసి చాలా ఇబ్బంది పెట్టబోతున్నాడు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి హెల్త్ విషయంలో. హార్ట్, బ్రెయిన్ డ్యామేజెస్కి సంబంధించిన విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి. ఎందువల్ల అంటే మీకు మార్గాధిపతి అయిన బుధుడు వచ్చేసి మళ్ళీ లగ్నంలో నీచబడుతున్నాడు. నియర్ డెత్ ఎక్స్పీరియన్సెస్ కూడా కలుగుతాయి, కొంచెం జాగ్రత్త. ఓకే, ఈ విద్యకి సంబంధించి చేసే ప్రయాణాల్లో కూడా జాగ్రత్తగా ఉండండి ఈ సంవత్సరం స్టార్టింగ్లో. అంటే మీరు ఎడ్యుకేషన్కి సంబంధించి ఏదైనా యూనివర్సిటీలో అడ్మిషన్ కోసం ఇక్కడి నుంచి మీ ఊరు నుంచి బయలుదేరి వెళ్ళేటప్పుడు మధ్యలో ఇబ్బంది అయ్యి ఏదైనా చిన్నపాటి స్మాల్ టైప్ ఆఫ్ యాక్సిడెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. లేదంటే ఆ పని ఇబ్బంది అయిపోయి సర్టిఫికేట్స్ ఇంట్లో మర్చిపోయే సందర్భాలు కనిపిస్తున్నాయి. సో చాలా ఏదో ఒక ఇబ్బంది అయ్యే అవకాశం ఉన్నాయి. ఎడ్యుకేషన్ పరంగా కొంచెం జాగ్రత్తలు తీసుకొని అన్ని రకాల సేఫ్ జోన్లో ఉండి మీరు చేయండి ఏ పనైనా సరే. ఓకే, సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువ ఆరాధించండి విద్యార్థులు, సరిపోతుంది. నెక్స్ట్ పంచమాధిపతి అయిన చంద్రుడు ఉన్నాడు కాబట్టి శివుడిని కూడా ఎక్కువ ఆరాధిస్తే మంచిది. నెక్స్ట్ ఫైనాన్షియల్ విషయానికి తీసుకుంటే మీకు ద్వితీయ స్థానాధిపతి అయిన కుజుడు వచ్చేసి పంచమ స్థానంలో నీచబడుతున్నాడు. అండ్ ద్వితీయ స్థానంలోకి నెక్స్ట్ గ్రహాలు మూవ్మెంట్ అవుతుంది కాబట్టి ఓకే, ఫైనాన్షియల్గా పర్వాలేదు, అప్స్ అండ్ డౌన్స్ ఎక్కువ ఉన్నాయి కానీ ఓకే, నో వరీస్. కళారంగం వాళ్ళకి బాగుంటుంది, ఎక్కువగా ఈ సినీ ఫీల్డ్ వాళ్ళకి కానీ, పత్రికల వాళ్ళకి కానీ, మీడియాకి కానీ బాగుంటుంది. సో ఇది మీనరాశి పీపుల్కి సంబంధించిన బేసిక్ ఫలితాలు.